ఇది కొంచెం సంక్లిష్టమైన విషయం అట్లని న్యాయం కూడా ఈ భారతీయ సమ అంటే ఎక్కువ సమయం తీసుకుని కానీ చాలా ఇది భారత సమాజంలో అశేషమైన మెజార్టీ ప్రజల లేకుంటే అట్టడుగున ఉన్న ఈ శ్రేణులకు సంబంధించిన ఈ విభజన అనేది దీని వెనుక మూడు వేల సంవత్సరాల నాటి వర్ణ వ్యవస్థ దాని అసమానత ఇచ్చిన మెట్ల వ్యవస్థ యొక్క దుష్పరిణామ ఫలితంగా ఈ దేశంలో వృత్తులు ఘనియోగించి శ్రమను కొందరు కొన్ని పనులు చేయాలని దానివల్ల వచ్చిన దాని ఫలితం చిలికి చిలికి తరాల కొద్దొచ్చి రిజర్వేషన్లు అనే హక్కు సాధించి అంబేద్కర్ తిన్న తర్వాత దళితులలో అటు ఉత్తర భారతదేశంలో మొదట వాల్మీకులు మొదలవు వాల్మీకులు చెమార్లకు వ్యతిరేకం అంటే ఇక్కడ మాదిగలు సమానమైన చెమార్లకు వ్యతిరేకంగా మొదలైంది ఆ ఉద్యమం అప్పుడు అక్కడ చెమార్లు దాన్ని వ్యతిరేకించరు ఇక్కడ రిజర్వేషన్ అప్పుడు దాంట్లో కొన్ని సదాలక్ష్మి కానీ ఆ రోజుల్లో అయితే మహేంద్రనాథ్ లాంటి పెద్ద ఆయన ఏంటంటే ఆ రోజుల్లో మాదిగలకు అవకాశాలు తక్కువ ఒక మాట అనేది ప్రత్యక్షంగా చాలామంది తెలుసు అంత దగ్గర ఉన్నారు మాదిగా మాల ఎవరికి తక్కువ మాదిగలకి తెలియందుకు తక్కువ ఉంటుంది మాదిగలు ఎందుకు ఇంకా పడతారు ఇది కరెక్ట్ కాదని యూనిటీ కోరుకున్నారు మాదిగల్లో కూడా ఆ రోజు ఉన్నారు భాగ్యరెడ్డి వనమ కానీ అరిగ రామస్వామి కానీ నాగయ్య లాంటి వాళ్ళు మొదలుకొని జేబీరాజు అలాంటి వాళ్ళకు చాలామంది ఈ సమాజం ముందుకు రానికే పనిచేసినారు అది వివరాల్లోకి పోను కానీ ఒరిగి ఎందుకంటే ఇది చాలా చాలా పాలక పాలకులు ఎవరైతే ఏ పార్టీ అయినా సరే ఈ విషయంలో ఆ ఆయా సమూహాల నుంచి ఆవేశం రావటం వాళ్ళు దీనిపైన ఆవేదనతో మాట్లాడడం బాగుంది కానీ ఈ వ్యవస్థ ఇంతకాలం జరుగుతూ ఉన్న యసమానత్వాన్ని కులాన్ని మేము ఛాయ తాగితే గ్లాసులు మైలబడిపోతాయంట మేము మొక్కితే దేవుడు మహిమగోలు పోతాయంట మేము మేము గుళ్ళెకడుగు పెడితే గుడినే వెలివేస్తారంట గాలి వీల్చి వదులుతున్నాము గాలిని కూడా వెలివేస్తారా వెలిగే పొద్దున తిరుగుతున్నాము పొద్దును కూడా వద్దంటారని అడిగిన ప్రశ్నలకు ఇన్నేళ్ళ నుంచి కూడా సమానం చేయకుండా కొంచెం నేను ఎక్కువ టైం తీసుకున్నాను చాలా ఆవేదనతో మాట్లాడుతున్నాను చుండూరులో చుండూరులో తొమ్మిది పది మందిని బలిదానం చేసి రక్తక్షేత్రాలు జరిగితే ఇదే న్యాయ వ్యవస్థలో ఇంతవరకు వాళ్ళని ఎవరు చంపించలేదు లక్ష్మీపేటలో ఏమి జరిగింది తెలియదు కారం చెడులో ఇప్పటివరకు ఏం జరిగింది తెలియదు న్యాయ వ్యవస్థ పట్ల కూడా మాకు గౌరవం ఉంది అత్యున్నత న్యాయస్థానం పైగా జస్టిస్ చంద్రచూడు లాంటి మహానుభావులు ఎందుకంటే వాళ్ళ నాన్నగారు జూనియర్ సీనియర్ చంద్రచూడు వీళ్ళంతా కృష్ణయ్యరు లేకుంటే భగవతి చిన్నపరెడ్డి ఆ పరంపరలో నుంచి వచ్చిన ఒక ప్రగతిశీల అభ్యుదయ భావాలున్న న్యాయమూర్తిని ప్రజలు గౌరవిస్తున్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ఇంత కానం రాష్ట్రాలకు ఉన్న చేసుకోవచ్చు చెప్పే దగ్గర ఈ వర్గీకరణ చేసే సందర్భంలో ఈ ఉద్యమం రావడానికి కారణం ఏంటంటే ఈ వర్ణ వ్యవస్థ అసమానతలు కొందరికి కొంత అవకాశాలు అంటే చరిత్రలోనే మూడు వేల సంవత్సరాల నుంచి వీళ్ళ మధ్యలో మాల మాలమాదిగల మధ్య విభేదాలు ఉన్నాయి ఇప్పుడు మాలలు కూడా బాధపడవచ్చు కానీ పద్మనాయకుల యొక్క సింగభూపాలునికి రేచల్ర రుద్రుడు సమానమై దేకుంటే బ్రహ్మనాయుడికి కన్నమ్మదాసులు ఉండి ఆ రోజుల నుంచి కూడా వీళ్ళ మధ్య శైవ వైష్ణవై తేడాలు ఉన్నాయి మాలమాదిగల మధ్య తేడాలు ఉన్నాయ్ వృత్తుల్లో తేడాలున్నాయి కనుక కొంత అవకాశం వైష్ణ శైవమేమో మొత్తం రెవలు ఉంటుంది వైష్ణవేమో వ్యావహారిక సత్యము తిరునామాలు చక్రాంకితాలు పట్టు పీతాంబరాలు కర్ణకమక ఇట్లాంటి జీవిత సత్యం వల్ల బాగా మాలలను కొంచెం దగ్గర తీసుకొని చిట్టప్రోళ్ళ సంస్థానం లాంటి సంస్థానంలో మూడు వందల ఎకరాలు మాల సంజనకు ఇచ్చిన రా అంటే ఎన్ని చరిత్రలో పోనా అట్లా మాలని కొంత అవకాశం ఇచ్చినారు వైష్ణవ సంస్థానాలు వైష్ణవ ప్రభువులు కనుక మాలలు కొంచెం ఒక మెట్టు ముందున్నది వాస్తవం అది పైమెట్టులో కానీ ఆ తర్వాత నిజాము వచ్చిన తర్వాత మాదిగలకు కూడా అంతే సపోర్ట్ ఇచ్చినారు వరంగల్ జిల్లా లాంటి ప్రాంతంలో ఇప్పుడు ఈ ఉద్యమంలో ప్రధానమంత్రి కృపాకరు అని మాట్లాడుతాడు మంచి కవి రచయిత వారి సాచరి జూపాక సుభద్రుడు వాళ్ళకి ముప్పై ఎకరాల భూములు ఉంటాయి మాల మాదిగల మధ్య కూడా తెలంగాణలో మాదిగలకు చాలా చోట్ల భూములు ఉంటాయి మాలలు తెలంగాణలో చాలా వెనుకబాటు అనుకో మాట వాడి సుప్రీం సుప్రీంకోర్టు క్రిమిలేరు మాట సత్యం అది ఎందుకంటే పులం అనేది అన్ని ప్రాంతాల్లో అన్ని రూపాయ చమరులు ఉత్తర భారతదేశంలో వర్గీకరణ వ్యతిరేకిస్తారు ఇదే మాది ఉత్తర భారత కావాలంటారు అక్కడ కోలుగా కో వేరే మాలలకు సంబంధించిన ఉత్తలాంటి లాంటి వాళ్ళు కావాలంటారు దక్షిణ భారతదేశంలో కేరళలో మాలన కావాలంటే దానికి పరిస్థితి అట్లా ఉండదు అందుకని వీటి వెళ్ళకుండా ఈ సమానత్వాన్ని వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఘర్షణను ఇంతకాలం ఆస్తులలో సంపదలో పరిశ్రమల్లో క్యాపిటలిజంలో ఏ దాంట్లో రాజకీయ పార్టీ పదవులలో సమానమైన జనాభా ప్రాతిపదిక వాటా కావాలన్న ప్రజాస్వామిక సూత్రాన్ని విస్మరించిన పాలక పార్లమెంటరీ రాజకీయ పార్టీలన్నీ ఒక్క మానవ విషయం వచ్చే వరకు అద్భుతంగా అవతల త్యాగాన్ని ప్రస్తుతిస్తున్నాయి అది వామపక్షాల నారాయణ మొదలుకొని అది వాస్తవం మందకుష్ణ మందకు వస్తాం అనటం న్యాయం అది ఎందుకంటే మన దగ్గర వస్తున్నాయి ఉద్యమాన్ని శాంతియుతంగా నడిపినందుకు ఈ వేదిక తరపున నిజంగా చెప్తున్నాం కానీ పాలక పార్టీలు ఏవైతున్నావో ఈ ఉద్యమానికి ఇక్కడ ఇక్కడ మంత్రులు కానీ గతం కానీ వీళ్ళందరూ చాలా అనుభూతిగా చెప్తున్నారు ఒక పీడిత కులాల మధ్య రెండు మధ్యలో సమస్య వచ్చినప్పుడు పాదామయంగా ఉన్నప్పుడు ఇది ఎందుకు జరిగింది ఉద్యమాన్ని మొత్తం ప్రజా ఉద్యమం నడిపే వెనుక ఏ శక్తులని ఆ రోజు వర్గీకరణ ఉద్యమానికి బలంగా అక్కడి ముఖ్యమంత్రి ఎన్ని రకాల సహాయ సహకారాలు ఇచ్చినాడో తెలియని విషయం కాదది నేను పేర్లు ప్రస్తావించను అదే సందర్భంలో వర్గీకరణ అయిపోయింది సంతోషాన్ని మాలలు సపోయినప్పుడు ఏబిసిడి అని రామచంద్రరాజు గారు ప్రతిపాదనల మేరకు రెల్లి కులం అది తక్కువ ఉండదు అని పర్సెంట్ ఆది ఆంధ్ర మాలలు మా తమను మారంటే బాగుండదు మేము ఇదే మూల వాస్తలము ఆదివాసలు ఆది జాతి కనుక ఆది ఆంధ్రని పెట్టుకుంటే వాళ్ళు తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి ఉత్తరాంధ్రలో దాదాపు మెజార్టీ జనాభా మాలట్లు మార్చితే ఒక్క పర్సెంటేజీ బి ఏడు శాతం సి ఆరు శాతం తర్వాత మిత్ర ఉపకులాలకు కులాలకు ఒక శాతం ఈ పదిహేను శాతంలో ఏ కులం చాలా కాలం దూరం కనుక లేకపోతే బీకి రావచ్చు ఏడు ఎనిమిది మధ్యలో ఉన్న సీకి రాదు మళ్ళీ డీ కొత్తది డీ లేకపోతే మళ్ళీ వస్తే తొమ్మిది శాతం పివీరావు గారు ఏం చేసిన అంటే ఇది విభజనకు వ్యతిరేకం కాదు మేము కోర్టు కోర్టుపోయింది కూడా చిన్నయ్య గారు కానీ అది కానీ మాలలంతా అనేక పోరాటాల్లో ఇక్కడ దున్నేవానికి భూమి మొదలుకొని ప్రజాస్వామిక ఉద్యమాలలో అనేక మంది ప్రాణ బలిదానం చేసిన వాళ్ళలో మీరు లెక్కలు తీస్తే చరిత్ర పడుగుతా మాలల పోరాట చరిత్ర ఉంటుంది తామే కాకుండా ఇతరులను బతుకనిచ్చే మహోన్నతమైన వారసత్వ విలువలకు సంబంధించిన నటరాజం పెద్ద మొదలుకొని మహోన్నతమైన మీరు ఇవాళ కీర్తిస్తున్న మహాప్రజాయుద్ధం యొక్క గద్దరు కత్తి పద్మారావు శివసాగర్ జేబీరాజు ఎవరైనా సరే మాలలందరూ కూడా ప్రజాస్వామిక ఉద్యమాలకు బాసర నిలబడ్డారు ఈ ఉద్యమాన్ని కూడా మాలలు అట్ల సంతకం పెట్టినలాదు ఇక్కడ శాసనమండలి సభ్యులుగా మీ ముందున్న నేను కూడా వర్గీకరణకు జేబీ గౌతమ్ పద్మారావు గారు జేబీ రాజు గారు శివసాగర్ ఇలా మేమందరం ఆ రోజులు ఆ ఉద్యమానికి సపోర్ట్ చేసినాం కానీ మాల ప్రజలు అడుగుతున్నాడు పన్నెండేళ్లకు కూలి ఎక్కువ వేస్తారని బయట కూలిపోయే మా చెల్లెళ్ళ బాధ నీకు తెలుస్తలేదా వాళ్ళ వర్గీకరణ అయితే సపోర్ట్ చేస్తున్నాడు మమ్మల్ని అడిగినప్పుడు మన బాధతో పాటు వాళ్ళ బాధ సపోర్ట్ చేస్తాం కానీ అయితే మరి గ్రూపుల ఏంది జనాభా లేదని చెప్తారు ఒక్క నేత కమ్యూనిటీ మాలల వృత్తి మగ్గం మా ముత్తాత కూడా మగ్గాలు లేసేది తాత కూడా అనేసినాడు ఒక్క నేత కాని కమ్యూనిటీ పన్నెండు పదకొండు లక్షలు ఉంటారు అది మాలని చెప్పరు చాలా చోట్ల మన్యపని భూమి ఉన్నందుకు మన్య అంటే భూ అని చెప్పుకుంటారు అది మాలని చెప్పారు అది మాల ఉపకులంగా చెప్తారు తెలియక తీసుకున్నారు బేగరి వృత్తి కాటికాపరి ఆ రోజు బ్రాహ్మలు హింసస్తుంటే సత్య హరిచంద్రునికి భాషలు అడిగి కొన్న కమ్యూనిటే వీరభావుడే మాల కదా బేగరి ఉంటుంది అనుకో ఆ బేగరి మాలని చెప్పారు ఇట్లా మొత్తం ఉపకులాల లెక్క తీసేసి మాలలు రెండు వేల పదకొండో సెన్సెస్ ప్రకారం ఇరవై ఐదు లక్షలు అంటారు కానీ ఇప్పుడు దళిత సమాజం ఇద్దరిలో కూడా ఆదర్శనీయంగా కొంత వాయిస్ను బలంగా అంబేద్కర్ వాదాన్ని కానిసరాం వాదాన్ని ఒక ప్రజాస్వామిక ఇస్తున్న ఒక మేధావి విషారాలు చెప్పినాడు మాలలు ముప్పై లక్షలు మాదిగలు నలభై లక్షలు తెలంగాణ అని చెప్పి ఇది నా మాట కాదు నేనంటే ఎందుకంటే మాల ఈ సమూహం ఏ కులమనే వెతుకుతారు దేశంలో కనుక మాలల జనాభా ప్రకారం వర్గీకరణ ఎవరికి తెలంగాణకు వచ్చే వరకు ఇక్కడ వర్గీకరణ ప్రకారం మాలలు వెంకబడ్డారు మాలల క్రిమిలేయర్ ప్రకారం ప్రియాట్లు ఉండాల మాకు రిజర్వేషన్ వరిగి నా వరకు నేను ఏంటంటే మాలలు ఒప్పుకుంటారా మాదిగోలు ఒప్పుకుంటారా లేదు క్రిమిలేయర్ ప్రకారం ఎదిగిన సెక్షన్ రిజర్వేషన్ అందాలంటే మాలలకు ఏవైతుందో ఇక్కడ తెలంగాణలో ఏ లెక్కలను చేయండి భూమి ఉద్యోగాలు కార్పొరేషన్ లోన్లు అన్ని విధాల కనుక వాళ్ళు క్రిమిలేయర్లో మొదటి స్థానంలో ఉండాలి చేస్తాం చట్టం చేస్తాం ఆర్డినెన్స్ ఇస్తాం అంత ఉత్సాహం మీకెందుకో అంత ఆసక్తి మీకెందుకో తరాల కొద్ది మా వేం పెంటలను కాల్చినప్పుడు మా గూడాలు కలిచినప్పుడు అనేక ప్రాంతాల్లో తెలంగాణలో దళితుల మీద దాడులు మౌనంగా ఉన్న మీకు ఇంత ఆనందం ఎందుకో మాకంటే అన్ని రాజకీయ పార్టీలు కూడిన ఈ దేశంలో అసమానతలున్న లోకంలో మనుషులు మనిషి కాదు వ్యవస్థలో ఒక సాటి పీడిత కులం పట్ల ఏ కోణముఖంగా దాడి జరిగినట్టుగా మాదిగానే అంటాం న్యాయం అది ఎందుకంటే వాళ్ళు ఆ ఉద్యోగాలు కల్పనలు కానీ ఎంత ఆసక్తి ఆర్టినెన్స్ అంటే తెలుస్తాం తేండి ఎవడతాడు కానీ తెచ్చే ముందు మా జనాభా ప్రకారం మా లెక్కలు మేము తెల్చాల్సిన అవసరం ఉంది మేము ఈ సమాజంలో మా వాటా ప్రకారం నాకు రావాలి మీ రామచంద్ర రాజు కమిషను దానికి అప్పటి ముఖ్యమంత్రి అక్కడ ఈ తెలంగాణ ప్రాంతం నుంచి ఒక మంత్రి బురాక్రెడ్డికి అధికార వర్గం చేసిన కుట్రల ఫలితంగా మాలలకు ఆరు శాతం ఎవరి వాటా ప్రకారం జనాభా లెక్కల ముందు నిష్పక్షపాతంగా తేల్చండి ఆర్థిక సామాజిక అన్ని అంతరాలలో ఎవరు వెనుకబాటు ఉంటే వాళ్లకు వాళ్ళ వాటా ప్రకారము క్రిమినేర్లో ముందుంచండి తర్వాత లేకపోతే వీళ్ళకి ఇస్తాం వీళ్ళు లేకపోతే వాళ్ళకి ఇస్తాం వాళ్ళు తొమ్మిది తీసుకుంటాం వీళ్ళది కనుక అది జరగకుండా జనాభా లెక్కలు తర్వాత ఉషా మోహర కమిషన్ తర్వాత అమరత్వం చెప్తుండ్రు మాలల గుర్రాల మీద వర్గీకరణకు వ్యతిరేకంగా ఏ సమాజం అయినా సరే మా ఎంత డెమోక్రటిక్ ఆలోచించలేరు పేదరికం దుఃఖం ఉన్న వాళ్ళ మాయక ప్రజలు వాళ్ళు పోతే గుర్రాలతో తొక్కించి చంపేసిన దాని మీద ఒక్కరు కన్నీళ్ళు గార్చరు ఒక్కరు ప్రస్తావించరు ఇప్పటికీ ఎంతమంది బాధపడ్డారు ఇదే పాలక పార్టీలు తెలంగాణ వచ్చిన తర్వాత ఒక దళితుని గుద్ది సంపద కూడా ఎవరు పక్కన పెంచుకోరు కానీ మా విషయం వచ్చే వరకు మా మధ్యలో ఈ సమస్యను పెంచాలనే పద్ధతి కాకుండా ప్రజాస్వామికంగా నేను విజ్ఞప్తి చేస్తున్నట్టే అటు మాలలకు కూడా మన వాట ఎవరి దజాదాక్షిణాలకు ఎవరి సొమ్మును ఎవరు గుంజుకొని తినవలసిన అవసరం మనకు లేదు అది మనం తర్వాత నిజంగానే ఉద్యమాన్ని ఉంటే అలగాల్సింది మాలలు ఈ రాజకీయ పార్టీలో మన వాటా ప్రకారం మాదిగల వాటా ప్రకారం ఉమ్మడిగా మనకు రావాల్సిన వాటాను లాగే ఉద్యమాన్ని తీసుకోవాలా ఈ దేశంలో భూములై పలుగురాలు ఎత్తిపోసి పాముల పుట్టలు తవ్వి పరికి కంపలరికి ముండ్ల దుక్కునేరి మన నెత్తులు పోసి భూములు సాగు చేస్తే భూముల్లో వాట ఇట్ట మనం తెలుసుకోవచ్చిన అవసరం ఉంది ఇక్కడ మొత్తం ఈ సంపదను ఈ పరిశ్రమని ప్రొవైటైజేషన్లో రిజర్వేషన్ పాలసీని తుంగలు దక్కుతున్నప్పుడు వాటి కోసం ప్రైవేటు భాగస్వామ్యంలో కూడా రిజర్వేషన్ రావాలని మారలు పోరాడే మాదిగలకు వ్యతిరేకంగా పోరాడితే అది తప్పుడు సంకేతాలు అయి ఈ దేశంలోని పాలకవర్గ సంపద పెట్టుబడి చేతుల్లో ఉన్న స్వార్థపూరితమైన నాయకులకు ఒక వత్తాసును ఒక ఆయుధాన్ని మనం ఒక మనమై మన వ్యతిరేకంగా ఆయుధాన్ని ఇచ్చినట్టు తర్వాత కనుక మాలలు నిగ్రహంతో వేరించాలా మాదిగలకు జరిగే మేలును అంగీకరించాలా పోతే రెండు కొలువురు అదృష్ట గత ప్రభుత్వం మన చైతన్యం వల్ల ఇవాళ ఉమ్మడి రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో సంపద ఉన్న వల్లలో వివేక్ వెంకటస్వాములు అంటే ఒక పారిశ్రామికవేత్తను సంపన్ను సృష్టించగలిగినది నలుగురు ఐదు సంపన్నుల్లో అట్లా మన కమ్యూనిటీ కానీ మా మాదిగలకు విజ్ఞప్తి చేసిన మాలలకు విజ్ఞప్తి చేసి ఉంటే అట్లా మీరు మీరు ఎదిగిన వాళ్ళు మీ సమాజానికి పనిచేయాల్సిన అవసరం ఉంది మాదిగలకు వచ్చేది తీసుకోవాలా కంపల్సరీ ఇవ్వాల్సిందే ఈ బాధ ఈ అపోహల కన్నా ఈ ఇద్దరి మధ్యన వైషమ్యాల కన్నా ఈ దళిత సమాజం అంతిమంగా మళ్ళీ వీళ్ళ దళిత సమాజానికి రావాల్సిన హక్కులు మాదిగ ఇస్తూనే మా జనాభా ప్రకారం మాకు ఇవాళ ముందు జనాభా లెక్కలు తెలుసండి మన్నెపొళ్ళు మాలోళ్ళు వలయదాసరి బ్యాగరి మాలమాస్టి ఇలాంటి కులాలన్నీ ఏవైతేవో మాల ఒప్పుకున్న నేత కానీ మా లెక్కలేస్తే మాల మాదిగల మధ్య నాకు తెలిసిన ప్రకారం ఒక్క ఐదు శాతం మాత్రమే జనాభా తేడా ఉంది విషారదం లాంటి వాళ్ళు మంచి చెప్తున్నారు కానీ కొందరు నాయకులు మన పా ఈ పాటలో ఉండే ఆ పాటలో కొన్ని వాళ్ళు మా దళితులు కూడా వాళ్ళు ఎంత ఉండే వాళ్ళు పన్నెండు మనం పన్నెండున్న మొత్తం ఉండండి ఇంకా మాకు రిజర్వేషన్ అంత రిజర్వేషన్ అనేది ఒక ఒక మనుషులను తమను తాము నిజంగా చెప్తున్నాం కానీ దళితులు ఆత్మగౌరవంతో రేపు రేపు అంటే మేము రిజర్వేషన్ మేము బానిసలం మేము అడుక్కుంటాం కానీ కాదు మేము మనుషులము వీధి వీధిలో కొలువైన ఓముని ఒక్క దళితవాడ కదా అంబేద్కరు నీ అంతరంగమే కరుణకు ఆలయం భయ్యా అంబేద్కర్ అహితకర భరత జాతి ఖ్యాతి నీవేని అంబేద్కర్ వారసత్వంతో ఉంటే అంతిమంగా మనకు మనమే ఈ రిజర్వేషన్ అనే చిన్న ఉపశమనపు భిక్ష భిక్షాన్ని తీసేసి రాజ్యాధికారమే కాదు మనం బతుకు సమాజం కోసం పోవాలి మా జనాభా ప్రకారం మాలల జనాభా చేయండి నిష్పక్షపాతం చేయండి నిష్పాతంగా గురుకులు చేయండి అప్పుడు న్యాయం కాని ఏమోషన్ అయ్యి మాకంటే మా మాదిగల కంటే మీరు ఎమోషన్ అయ్యి మీరు ఉద్యమాలకు తీర్మానాలు చేసి మీరు సపోర్ట్ కొడితే అది మా మీద వ్యతిరేకత మీ వ్యతిరేకత మేము విడిపోయిన ఆనందం మాకు తెలుస్తలేదు దయచేసి మీరు అర్చించని కోరుతూ థ్యాంక్ యూ పెద్ద ఆయన నాకు ఇంతసేపు సమయం ఇచ్చినాడు స్పీకర్ చైర్మన్ గారు వారికి నమస్కారం